నమస్కారం అండి. మరి మన రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ అయితే ఇవాళ మీకు చాలా స్పెషల్ సారీస్ కలెక్షన్స్ అనేది మీకోసం తీసుకొచ్చింది. సో మరి మీకు ఈ వీడియోలో చూస్తున్న వారందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఏంటి అంటే మీకు దాదాపుగా మన దగ్గర నుండి అయితే సారీస్ కలెక్షన్స్లో అన్నీ కూడా కొత్త కొత్త రకాల డిజైన్స్ అండ్ సారీస్ కలెక్షన్స్ అనేది వస్తూ ఉన్నాయి. అవి నేను మీకు ఇలా వీడియోస్ ద్వారా తీసుకొస్తూనే ఉన్నాను. అయితే మరి మీరు ఇక్కడ ఒకవేళ మీరు ఎక్కడి నుండి చూసినా కూడా మీ దగ్గర ఒకవేళ తక్కువ అమౌంట్ ఉందా, బిజినెస్ స్టార్టప్ చేసుకోవాలనుకున్నట్లయితే రాజ్ రచన వాళ్ళు మీకు తక్కువ అమౌంట్ తోటి కూడా బిజినెస్ స్టార్టప్ చేసుకునే ఆపర్చునిటీ ఇస్తుందండి మీకు. మరి మరొక విషయం ఏంటి అంటే మన దగ్గర నుండి తక్కువ అమౌంటే కాకుండా క్యాష్ ఆన్ డెలివరీ కూడా అందిస్తుంది. లైక్ ఒకటే మాటలో చెప్పాలనుకున్నట్లయితే ఇక్కడ మీకు అన్నీ కూడా ఇలా మనకి ప్రతి దాంట్లో కూడా సెట్ వైజ్ కలర్ కాంబినేషన్లో అలాగే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో మన దగ్గర కొత్త కొత్త రకాల కలెక్షన్స్ వస్తున్నాయి. అవి మీరు ఒకవేళ మీరు వీడియో కాల్ సెలెక్షన్ చేసుకుంటే ఏంటి అంటే మ్యాక్సిమం అమౌంట్ అయితే 25,000 30,000లో కూడా మీరు ఆర్డర్స్ అనేది పర్చేస్ చేసుకొని క్యాష్ ఆన్ డెలివరీలో కూడా ఆర్డర్ తీసేసుకొని బిజినెస్ అనేది చిన్నగా స్టార్టప్ చేసుకోవచ్చు. మరి క్యాష్ ఆన్ డెలివరీ ఎలా అంటే ఓన్లీ 30% అమౌంట్ పేమెంట్ చేయాలి. మిగతా ప్రాసెస్ అంతా కూడాను మీకు ఈ వీడియో చూసినా అర్థం కాకపోయినా మీరు ఇంకా కూడా దీని గురించి తెలుసుకోవాలనుకున్నా కూడా స్క్రోల్ అవుతుంది నెంబరు, వీడియో ఎండ్ మొత్తం కూడా మీకు అందులో కనిపిస్తూ ఉంటుంది నెంబరు. దాన్ని మీరు ఒకసారి నోట్ డౌన్ చేసుకోండి. నోట్ డౌన్ చేసుకున్న తర్వాత మీరు కనుక ఒకవేళ ఇంట్రెస్టెడ్ అనిపిస్తే ఖచ్చితంగా ఒకసారి కాల్ చేసి మాట్లాడి మీకు వాళ్ళ ఎలా అనిపించింది వాళ్ళతోటి మాట్లాడడంలో దాన్ని బట్టి మీరు ఇక్కడ నుండి బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోండి. మరి అయితే ఈ వీడియోలో కలెక్షన్స్ ఏంటో చూద్దామా. మరి సారీస్ చూస్తున్నట్లయితే చూడండి, నేను 1 by 1 saris collection చూపిస్తాను. ఇక్కడ మనకి ప్రీమియం కలెక్షన్స్లో అతి తక్కువ ధరల్లో, అది కూడా మళ్ళీ అంత తక్కువ వెయిట్లోనేనండి. ఇలాంటి సారీస్ మీకు చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, అంత మంచి మంచి కలర్ ఆప్షన్స్లో మీకు ఇక్కడ సారీస్ కలెక్షన్స్ అనేది ఉంటాయి. మళ్ళీ దానికి తగ్గ బ్లౌజ్ కలెక్షన్స్ కూడా. ఇంకో డిజైన్ చూసినా కూడా ఇక్కడ మీకు లైట్ కలర్ అంటే మనకి వైట్ అలాగే స్కై బ్లూ లైట్ కలర్ కాంబినేషన్లో మంచి డిజిటల్ ప్రింట్లో అలాగే బోర్డర్లో కూడా మీకు చాలా మంచి ఫినిషింగ్ తోటి వచ్చేసింది. అయితే మీకు ప్రతిదీ కూడా మీకు కనుక బిజినెస్ చేసుకోవాల్సిన వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నానంటే మీకు ఒకవేళ కొత్త రకాల సారీస్ కావాలి అని అనుకున్నట్లయితే ఖచ్చితంగా ఒకసారి మీరు రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ చూస్తే మీకే అర్థమవుతుంది ఇక్కడ ఎన్ని మంచి మంచి వెరైటీస్ కలెక్షన్స్ అనేది వీళ్ళు మీకోసం అందిస్తున్నారు అన్నది. అయితే మీకు మిగతా ప్రాసెస్ అంతా కూడాను మీరు ఒకవేళ లైవ్గా విజిట్ చేయాలి అనుకున్నా, ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకున్నా కూడా ఎలాంటి డౌట్స్ అవసరం లేదండి. ఇచ్చిన నెంబర్కి కనుక మీరు ఎప్పుడైనా మీరు బిజినెస్ స్టార్టప్ చేసుకోవాలని మీరు కనుక అనుకున్నట్లయితే వాళ్ళకి కాల్ చేస్తే ఏంటి అంటే మిమ్మల్ని ఒకవేళ డైరెక్ట్గా రావాలి అనుకున్నా కూడా డైరెక్ట్గా వచ్చేసి చేయవచ్చు. లేదు అనుకున్నట్లయితే మీరు వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇంకా మిగతా శారీస్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే అసలు శారీస్ గురించి మనం ఇంకొక మాట చెప్పాల్సిన అవసరమే లేదండి. అన్ని వెరైటీ శారీస్ అనేది మన దగ్గర ఉంటాయి. అలాగే మీకు ఇక్కడ ఈ శారీ చూస్తున్నారు కదా, ఇది మనకి పింక్ గోల్డెన్ కలర్లో మళ్ళీ లేస్ కూడా దీంట్లో అటాచ్ చేశారు. విత్ టాజల్స్ కూడా చాలా మంచి టాజల్స్ ఇచ్చారు దీంట్లో. మనకి ఇక్కడ సిల్క్ బేస్ సంబంధించిన దాంట్లో ప్రీమియం కలెక్షన్స్లో కనుక ప్రైస్ రేంజ్ చూస్తున్నట్లయితే మంచి మంచి డిజైన్స్లో, అది కూడా తక్కువ వెయిట్లో, అలాగే మీకు మంచి డిజైన్స్ చూడాలనుకున్నట్లయితే 500 600 నుండి మన దగ్గర చాలా మంచి కలెక్షన్స్ అనేది ప్రైస్ రేంజ్ ఉంటుంది. అలాగే మరి ఈ కలెక్షన్స్ తీసుకొని మీకు వచ్చిన కస్టమర్స్ కనుక మీరు డబల్ మార్జిన్లో సేల్ చేసుకోవచ్చు. ఎందుకంటే అంత మంచి శారీస్ అనేది ఇక్కడ ఉంటాయి. మీరు అనుకోవచ్చు మరి బిజినెస్ అందరూ కూడా స్టార్టప్ చేసుకోవచ్చు కదా, మరి మళ్ళీ మాకెందుకు ఇక్కడ డబుల్ మార్జిన్ యాడ్ చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. నేను ఒకటి చెప్పనా, ఇప్పుడున్న రోజులలో చాలామంది వర్క్ కంటే బిజినెస్ చేయడంలోనే ఇంట్రెస్ట్ చూపుతున్నారు. మరొక విషయం ఏంటి అంటే నేను డైరెక్ట్గా అంటున్నాను, మీరు ఆఫ్లైన్ కంటే ఆన్లైన్లో మీది ఒక పేజ్ ఓపెన్ చేసేసుకొని సోషల్ మీడియాలో కనుక మంచిగా మీరు రీటైల్లో కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు 101% ఇక్కడ మీకు ప్రాఫిట్ అనేది లభిస్తుంది. సో ఇక్కడ మీకు కనుక శారీస్ కలెక్షన్స్ నేనైతే ఓన్లీ 5 or 6 sample చూపించాను. మరి ఫర్దర్గా ఇంకా మన దగ్గర నుండి ఇలా మొత్తంగా కూడా చూసుకున్నా కూడా కలెక్షన్ చూడాలనుకున్నట్లయితే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే ఏంటి అంటే మీకు ఇక్కడ నుండి అప్కమింగ్ వీడియోస్ అన్నీ కూడాను మీకు ఎప్పటికప్పుడు మేము ఎప్పుడైతే పబ్లిష్ చేస్తామో మీకు ఒక నోటిఫికేషన్ ద్వారా మీరు ఆ వీడియోస్ అన్నీ చూసేసి మీరు పర్చేస్ చేసుకోవడానికి అందులో కలెక్షన్స్ అనేది చాలా బాగా మీకు యూస్ఫుల్ అవుతాయి. ఇక మీకు లాంగ్వేజ్ పరంగా అంటారా, లాంగ్వేజ్ పరంగా కూడా నో ఇష్యూ అండి. ఇక్కడ తెలుగు వాళ్ళు మాట్లాడే వాళ్ళు ఉంటారు. మీకు ఆఫ్లైన్ ఆన్లైన్ అలాగే ఎలా మీకు ప్రాసెస్ ఉంటుంది ఆర్డర్ పర్చేస్ చేసుకోవడంలో, మిగతా ప్రాసెస్ అంతా ఈజీ. ఫస్ట్ మీకు కలెక్షన్స్ నచ్చిందా కాల్ చేసేయండి. మరి ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Thank you.